హాయ్ అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సొరకాయ తప్లేట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సొరకాయతో చేసిన తప్లేట్లను ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరండి, అంత బాగుంటాయన్నమాట. చాలా సింపుల్ అండి, మన ఇంట్లోనే ఎంతో రుచిగా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 4-5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకోండి. అలాగే ఇక్కడ నేను తురిమి పెట్టుకున్న సొరకాయని 1.5 కప్పు వరకు తీసుకుంటున్నాను. మీకు కావాలి అంటే ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. జీలకర్ర ఎక్కువ వేసుకోకూడదు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను 1.5 కప్పు సొరకాయకి 1.5 కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను 1 కప్పు వరకు యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. ఈ బియ్యం పిండితో సొరకాయ తురిమిన దాంట్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నాకైతే 1 కప్పు బియ్యం పిండి సరిపోలేదు కాబట్టి ఇక్కడ నేను ఇంకో హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పిండి మరీ గట్టిగా కలపకూడదు, అలాగని లూజుగా కూడా కలపకూడదు. లూజుగా కలిపితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, అలాగని గట్టిగా కలిపితే సొరకాయ తప్లేట్లు గట్టిగా వస్తాయండి. చూసుకొని కలుపుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు సొరకాయ తప్లేట్లను రెడీ చేసి పెట్టుకుందాము. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండితో ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ పైన ఇలా ఒత్తుకోవాలి. చేతికి మధ్య మధ్యలో తడి చేసుకుంటూ ఈ విధంగా మనము ఒత్తుకోవాలి. మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో మనము ఒత్తుకోవచ్చు. మీకు కావాలి అంటే ఒక ప్లాస్టిక్ కవర్ మీద కూడా ఒత్తుకోవచ్చు, లేదా చేత్తో డైరెక్ట్గా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా చేసుకోవటం ఈజీగా అనిపిస్తే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా ముందే క్లాత్ పైన అన్నిటినీ ఒత్తుకొని మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటం వలన చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా క్లాత్ పైన ముందే చేసి పెట్టుకోవటం వలన ఎక్కువ టైం పట్టదండి.
ఈ సొరకాయ తప్లేట్లను చేసుకొని తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చండి ఈ విధంగా చేసుకున్నారంటే. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని వేడి చేసిన ఆయిల్లో మనకు ఎన్నైతే సరిపోతాయో అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న సొరకాయ తప్లేట్లను వెంటనే తిప్పి వేసుకోకూడదండి. ఒక నిమిషం పాటు ఆగిన తర్వాత తిప్పి వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉంచిన 2 నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఈ విధంగా చేయటం వలన లోపలి వరకు వేగి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పి వేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే పూర్తిగా ఫ్రై అవుతాయో ఆయిల్ పొంగడం అనేది తగ్గుతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతా పిండిని కూడా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన బిగినర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకుంటారండి. చాలా బాగా వస్తాయి ఈ విధంగా చేసుకుంటే. సో ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే అండి. అంతేనండి, సొరకాయ తప్లెట్లు రెడీ అయిపోయినాయి. ఈ సొరకాయ తప్లెట్లు ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరండి, అంత బాగుంటాయి. ఇవి ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు చేసుకునే విధంగా నేను ఈ ప్రాసెస్లో చేసి చూపించాను మీకు. ఈ వీడియో చూసి ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి అన్నమాట.